ఓం నమో నారసింహాయ. సింహగిరి శ్రీచందనం ఛానల్కి స్వాగతం. వరాహ నారసింహుడు కొలువుతీరి ఉన్న సింహగిరి రామనామస్మరణతో మారుమోగింది. అయోధ్యలో శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ నేపథ్యంలో సింహాచల క్షేత్ర ఉపాలయమైన శ్రీ సీతారాముల వారి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. వైదిక పెద్దలు సాంప్రదాయ హోమం, పూర్ణాహుతి, శాంతి కళ్యాణం జరిపించారు. ముందుగా ప్రధాన ఆలయం నుండి పట్టు వస్త్రాలు, పూలమాలికలు, ముత్యాల తలంబ్రాలు తీసుకుని నాదస్వర వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణలతో గంగధార వద్ద ఉన్న పురాతన రామాలయానికి చేరుకున్నారు. అప్పటికే పుష్పమాలికలతో అలంకరించిన వేదికపై ఆసీనులైన సీతాదేవి శ్రీరామచంద్రమూర్తి ఉత్సవాలకు ఆగమోక్తంగా శాంతి కళ్యాణం, పట్టాభిషేకం జరిపించారు. ఈ సందర్భంగా రామచరిత గొప్పతనాన్ని స్థానాచార్యులు వారు వివరించారు. ఈరోజు భారతీయులకు నిజమైన పండుగ రోజుని కొనియాడారు.
ఇవాళ మనం కలియుగంలో ఉన్నాం. ద్వాపరయుగం జరిగిపోయింది, కలియుగం 5000 సంవత్సరాలయ్యాయి. అయినా కానీ ఇవాటికి కూడా ఆ మూర్తిని మనం ఒకసారి స్మరిస్తున్నామంటే ఎంత గొప్ప మూర్తో ఆలోచించండి. అట్లాంటి ప్రభువు అవతరించినటువంటి పుణ్యక్షేత్రం ayodhya నగరం. ayodhya అంటే ఏంటో తెలుసా మీకు? దేవానాం పూర్ ayodhya అంటుంది శాస్త్రం. దేవతలు నివసించేటువంటి నగరానికి ayodhya అని పేరు. అందుచేత అయోధ్యలో ఉండేటువంటి వాళ్ళందరూ దేవతలు. అలాగే అపరాజిత అని ఇంకొక పేరుంది. వైకుంఠలోకానికి అపరాజిత అని పేరు. అంటే పరాజితం కానిటువంటిది ఆ లోకం. అందుచేత అట్లాంటి ayodhya నగరంలో వేయించేసినటువంటి, అంటే జన్మ ఆవిర్భవించినటువంటి క్షేత్రం ayodhya నగరం. ఆ ayodhya నగరంలో రామచంద్ర ప్రభువు బాలరాముడుగా అవతరించి ఆయన యొక్క బాల లీలలనన్నీ, బాల చేష్టలనన్నింటినీ ఒకసారి స్మరించుకోవడం కోసమని బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపనం జరిగింది. 7 కోటి జనం ఉంటారు అక్కడ. ఇవాళ మనం వెళితే ఎక్కడ చూడగలం? చూడగలమా? వెళ్ళగలమా? అందుకోసమని భారతదేశం అంతా ఎక్కడ రామచంద్ర ప్రభువు వేయించేసి ఉన్నా ఒక్కసారి ఆ అయోధ్యను ఇక్కడికి తీసుకొచ్చి అయోధ్యగా దీనిని స్మరించుకొని క్షేత్రంగా దీన్ని భావించి, అక్కడ ఉండేటువంటి బాలరాముని యొక్క రూపాన్ని ఇక్కడ భావించి, ఆ బాలరాముని యొక్క ప్రతిష్టాపన సంబరాలని ఇవాళ మనం కళ్ళకి కట్టుకునేటట్టుగా ఇక్కడ భావించాలని మా కార్యనిర్వహణాధికారి వారు ఒక కార్య రచనం చేశారు. ఈ రామచంద్ర ప్రభువు అయోధ్యలో రామాలయం ఉన్న నాటికే ఇక్కడ ఆలయం ఉంది. సుమారుగా 1000 ఏళ్ల నాటి పౌరాతన్యం కలిగినటువంటి ఆలయం ఇది. 1200 నాటికే ఇక్కడ ఆలయం రామాలయం ఉన్నట్టుగా మనకి అక్కడ ఉండేటువంటి ఆ స్తంభం మీద శాసనం చెప్తోంది భానుదేవుడు శాసనంలో. అందుచేత మరి ఈ స్వామి సన్నిధానంలో ఒక్కసారి ఆ ayodhyaని ఒక్కసారి స్మరించుకుంటూ ఆ బాలరాముని యొక్క ప్రతిష్టా సంబరాలని ఒక్కసారి మనం కలబోసుకుంటూ ఇక్కడ మనమందరం ఇక్కడ సమావేశమయ్యి ఆ సన్నివేశాన్ని ఒకసారి భావనం చేసి గడుపుదాం అని సంకల్పం చేత ఇక్కడికి మనం ఉపస్థితులమై ఉన్నాం. రామచంద్రమూర్తి యొక్క వైభవాలు, వైశిష్ట్యాలు, వైలక్షణ్యాలు, ఆ శక్తిని మనం మాటలతో చెప్పడానికి అలవి కానటువంటివి.
ఓం నమో నారసింహాయ.